Hi viewers, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఎస్ కరీ ఎండి యునాని. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్య వచ్చినా, సెక్స్తో సామర్థ్యం తగ్గినా, అంగం సైజ్ తగ్గినా, అంగం సరిగా నిల్చుకోకపోవటం అంటే నిలబడకపోవటం, సస్టైన్ కాకపోవటం, దూసుకుపోయేంత శక్తి అంగంలో లేకపోవటం, రాకపోవటం చూస్తానండి. అంగం చక్కగా ఉన్న వంకరైపోయినా, అలాగే మీ వీర్య కణాలు వీర్యం ఉత్పత్తి తగ్గినా, అలాగే వీర్యంలో చిక్కదనం తగ్గినా, స్పర్మ్స్ కదలిక మోటిలిటీ తగ్గిన, సంతానలేమి సమస్యలకు, అలాగే సుఖవ్యాధులు genital herpes, gonorrhoea, syphilis, fungal infections, UTI, chronic UTI, urine tract infection, మూత్రంలో మంట, అతి మంట, అలాగే మూత్ర సంచి మీద వాపు, సిస్టైటిస్, ఇవన్నిటికీ చూస్తానండి. మా దగ్గర ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వతంగా అంగస్తంభన సమస్యకు చెక్ పెట్టవచ్చు. నేను ఇచ్చే హామీ ఏంటంటే మీకు భయపడాల్సిన అవసరం లేదు. మీలో ఎవరికైనా అంగం సరిగా నిలబడలేదు, స్తంభించలేదు అంటే నా దగ్గర రండి, ఈ సమస్యతో శాశ్వతంగా మీరు బయటపడవచ్చు. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ట్రామాటిక్ ఈడీ అంటే అంగం మీద దెబ్బ తగలటం వల్ల అంగంలో స్తంభన రాకపోవటం ఒకటి. రెండోది ఎండోథీలియల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగం లోపల ఉన్న టిష్యూస్, ఎండోథీలియల్ టిష్యూస్ ఉంటాయి, దాంట్లో వచ్చి బ్లడ్ ఆగకపోవటం వల్ల బ్యాక్ వెళ్ళిపోతుంటుంది, బ్లడ్ అంగంలో నిండకపోవటం, దానికి ఎండోథీలియల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అంగంలో ఇన్ఫ్లమేషన్, హస్తప్రయోగం గట్టిగా చేస్తే అక్కడ వాపు, లోపల వాపు వచ్చేస్తుంది. వాళ్ళ వాపు వస్తే ఆ సెల్స్లో, ఆ టిష్యూస్లో, ఎండోథీలియల్ టిష్యూస్లో వాపు రావటం వల్ల వచ్చే అంగస్తంభన సమస్యకు ఎండోథీలియల్ టిష్యూ అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అలాగే దెబ్బ తగిలితే దాని మీద దెబ్బ తగలడం వల్ల ట్రామాటిక్ ఈడీ కూడా అంటారండి. ఈ రెండింటికి మా దగ్గర చక్కటి పరిష్కారము. ట్రామాటిక్ ఈడీ వచ్చినా, అంగం మీద దెబ్బ తగిలినా, అంగం మీద హస్తప్రయోగం వల్ల అంగం లోపల వాపు వచ్చినా, అంగంలో బ్లడ్ వచ్చి దాంట్లో నిలకడ లేకపోవటం ఎండోథీలియల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అట్లాంటి సమస్యకు కూడా యునానీలో చక్కటి పరిష్కారము. నేను చెప్తున్నాను కదండి, arteriogenic ED, venogenic ED, neurogenic ED, hormonal ED, psychogenic ED, అలాగే ఇప్పుడు ట్రామాటిక్ ఈడీ, అలాగే ఎండోథీలియల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా యునానీలో చక్కటి పరిష్కారము. గత 31 సంవత్సరాల నుంచి మా దగ్గర 2 లక్షల పైన మంచిగైన కేసులు దాఖలాలు ఉన్నాయండి.
నేను ఒక డాక్టర్గా చెప్తాను, మా దగ్గర తాత్కాలికంగా ట్రీట్మెంట్ ఉండదు, పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తాను. యునాని నేను చెప్పే గొప్పతనం కాదు, యునానీలో మేనేజ్మెంట్ ఉండదండి, ట్రీట్మెంట్ ఉంటుంది. ఇవాళ మందులు తింటున్నావా, మందు అంటే మందులు ట్యాబ్లెట్ వేసుకుంటున్నావా, మాత్ర వేసుకుంటున్నావా, అంగం స్తంభిస్తుంది అనేది కాదండి. ఎప్పటికీ మీరు ఒకసారి మందులు వాడుకుంటే నా దగ్గర రావాల్సిన అవసరం లేదు, మాటి మాటికి డాక్టర్ దగ్గర వెళ్ళాల్సిన అవసరం నా దగ్గర కూడా రావాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి మీరు మందులు వాడుకున్నారు అనుకోండి, మళ్ళీ డాక్టర్ దగ్గర వెళ్ళకుండా ఉండాలి. అదే ట్రీట్మెంట్, అదే వైద్యం. ప్రతిసారి సార్ నాకు అంగం లేయట్లేదు, మీరు ట్యాబ్లెట్ రాయండి సార్, ఇవాళ ట్యాబ్లెట్ దొరికింది, రేపు అమ్మాయి దొరుకుతుంది, ట్యాబ్లెట్ ఉండదు, అంగం లేవదు. భార్య అందుబాటులో ఉంటుంది, ట్యాబ్లెట్ ఉండదు, అంగం లేవదు. మనం సెక్స్ చేసే స్థితిలో ఉండకపోవచ్చు. మన పక్కనే అందుబాటులో మన భార్య ఉంది, ఆమె కోరిక ఉంది, సెక్స్ చేయమంటున్న సందర్భంలో మనం మన ట్యాబ్లెట్ అందుబాటులో లేనప్పుడు, మనం సెక్స్ చేసే సామర్థ్యం లేనప్పుడు ఆ నరకయాతన ఎంత ఎంత మీరు ఒక్కసారి ఊహించుకోండి. ఆ మనోవేదన, ఆ కుంగుబాటు ఎలా ఉంటుంది మీరు ఊహించుకోండి. భార్య వచ్చి నాతో సెక్స్ చేయండి అన్నప్పుడు మీ అంగంలో స్తంభన గట్టితనం లేకపోవటం, మళ్ళీ మీరు వెతుకుంటున్నారు ట్యాబ్లెట్ ఎక్కడ ఉంది, ట్యాబ్లెట్ ఎక్కడ ఉంది, ట్యాబ్లెట్. ఆ ట్యాబ్లెట్ కూడా తాత్కాలికంగా అంగానికి లేపే ట్యాబ్లెట్ 2-3 సంవత్సరాల తర్వాత అది పనిచేయవు, రెసిస్టెంట్ అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు? ఏం చేయలేని స్థితిలో ఉంటారు కదా. తాత్కాలికంగా అంగానికి స్తంభింపజేసే ట్యాబ్లెట్ ముట్టుకోకండి. మా దగ్గర రండి, పర్మనెంట్ ట్రీట్మెంట్తో బయటపడవచ్చు. అంటే ఒక సొల్యూషన్ ఉంటుంది, పర్మనెంట్ అనకూడదు అంటే ఒక సొల్యూషన్ ఉంటుంది. ఒకసారి మందులు వాడుకున్నారనుకో, 3 to 6 months లేకుంటే 8 months మందులు వాడుకున్నారనుకో, ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడవచ్చు. మాటి మాటికి రాకూడదు. ఓ డాక్టర్ దగ్గర మాట, ఒక హాస్పిటల్ మీద ఎప్పుడు చూడండి, హాస్పిటల్ మీద welcome అనే బోర్డు ఉండదు, విజిట్ అనే బోర్డు కూడా ఉండదు, విజిట్ అగైన్ అనే బోర్డు కూడా ఉండదు, welcome అనే బోర్డు కూడా ఉండదు. ఆహ్వానించారు ఎవరు, రమ్మని కూడా ఎవరు మాటి మాటికి అన్నారు, అనకూడదు కూడా. ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళకుండా ఉండాలా. అంతేగాని వేస్తామా ట్యాబ్లెట్ వేసుకొని సెక్స్ చేస్తా సార్ నాకు ట్యాబ్లెట్ నమ్మకం. ఇప్పుడు మీ సొంత బలం మీద మీకు నమ్మకం ఉండదు, మీ సొంత శక్తి మీద నమ్మకం ఉండదు. ఆ ట్యాబ్లెట్ దొరికితేనే సెక్స్ చేస్తానట్టు మీకు భావన ఏర్పడింది అనుకోండి, ఆ ట్యాబ్లెట్ దొరికే వరకు మీ అంగంలో సంబంధం గట్టితనం రాదు. ఏంటి ప్రయోజనం? మన పూర్వీకులు అలాగే ఉన్నారా? ట్యాబ్లెట్ వేసుకొని సెక్స్ చేశారా? ఎప్పుడంటే అప్పుడు సెక్స్ చేసుకున్నారు, ఎప్పుడంటే అప్పుడు ఎంజాయ్ చేశారు. మన జీవితంలో ఎంజాయ్మెంట్ ఏదండి? ఎప్పుడు స్ట్రెస్ నిండిన మన జీవితం, మన మెదడంతా స్ట్రెస్ నిండి ఉంటుంది, పిక్కలన్నీ మన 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 గుండెలో నిండి ఉంది. మన సెక్స్ ఏది? హాయి ఏది? మన దగ్గర ఉల్లాసం ఏది? ఏది లేదు. ప్లెజర్ లేదు, ప్రెషర్ ఉంది మనకు, ప్లెజర్ లేదు మన దగ్గర. కాబట్టి మన జీవిత శైలిని మన ఆలోచించే విధానం మార్చుకోవాలి. మీకు అంగస్తంభన సమస్య ఉంటే నేను ఉన్నాను కదండి, రండి, శాశ్వతంగా సమస్యతో బయటపెడతాను నేను, బయటపడవచ్చు యునాని మందులతో, సైడ్ ఎఫెక్ట్ లేకుండా, వనమూలికలతో, perfect side benefits, perfect treatment ఉంటుంది. మీరు విన్నారు కదండి, మీకు నేను చెప్పిన ఇన్ని సమస్యల్లో మీకు ఏ సమస్య ఉన్నా సంప్రదించండి. వరల్డ్ వైడ్ ఎక్కడైనా ఉంటే ఫోన్ మీద పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడండి. నేరు దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవండి.